హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు స్పెషల్ అయితే వినాయక చవితి కదా. వినాయక చవితి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, అలాగే ఆ గణపయ్యకి నేను ఏమేం ప్రసాదాలు చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తానండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను పులిహోర కోసం అయితే అన్నాన్ని ముందుగానే ఉడికించేసుకొని ఒక వెడల్పు బౌల్లోకి వేసుకున్నాను. కొంచెం చల్లారాక పులుసు అనేది కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అన్నాన్ని ఉడికించేసుకున్నాక తర్వాత చింతపండు పులుసు అయితే కలిపేసుకుంటున్నాను. చింతపండు పులుసు ముందుగానే ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. మనము చింతపండు పులుసు ఉడికించుకునేటప్పుడు అల్లం తురుమైనా లేదంటే అల్లం ముక్కలైనా వేసుకుని చక్కగా పులుసు అనేది మరిగించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, అలాగే ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పులుసుని బాగా మరిగించుకొని అన్నానికి పట్టించేసాను. అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత అయితే పోపు అనేది వేసేసుకున్నానండి. పల్లీలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, మిరియాలు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని పసుపు కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చక్కగా పులిహోర అయితే ప్రిపేర్ చేసుకున్నాను. పులిహోర అనేది కొంచెం ఎక్కువగానే చేశానండి. పక్కన వాళ్ళకి ఇవ్వడానికి ప్రసాదంలాగా పెట్టడానికి ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేశాను పులిహోర. ఇంకొచ్చేసి ఇక్కడ ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఉండ్రాళ్ళ కోసం అయితే ఒక రోజు ముందుగానే ఒక గ్లాసు లేదా 2 గ్లాసుల బియ్యాన్ని అయితే కడిగి కొంచెం గాలికి ఆరబెట్టేస్తానండి, ఏదైనా క్లాత్ మీద వేసుకొని. అలా ఆరిపోయాక నెక్స్ట్ డే మార్నింగ్ చక్కగా రవ్వలాగా గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసుకున్నదైతే ఇలా ఉండ్రాలు చేసుకుంటాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా నెయ్యి, అలాగే మనకి రవ్వకి సరిపడినన్ని వాటర్ వేసుకొని అందులో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని చక్కగా వాటర్ మరిగేటప్పుడు గ్రైండ్ చేసుకున్న రవ్వనంతా వేసేసుకుంటాను. అలా వేసేసుకొని ఇలా చక్కగా ఉండ్రాలకైతే చక్కగా వచ్చేస్తుందండి. ఇలా ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ప్రతి సంవత్సరం మటుకు తప్పకుండా నేను ఉండ్రాలు అలాగే ఆ దేవుడికి పులిహోర అయితే తప్పకుండా పెడతానండి. ఇక్కడ ఉండ్రాలు కూడా రెడీ అయిపోయినాయి. అన్నీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. పులిహోర అయిపోయింది, అలాగే ఉండ్రాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆ వినాయకుడికి ఉండ్రాలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ సప్పటి ఉండ్రాలు అలాగే తీపి ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటానండి. బియ్య పిండిలో కొద్దిగా ఉప్పు, కొన్ని పాలు వేసుకొని చలివిల్లాగా చేసుకొని చప్పటి ఒక 11 చేస్తాను. అలాగే అదే బియ్య పిండిలో పాలు, కొద్దిగా తురుముకున్న బెల్లం వేసుకొని ఇలా చిన్న చిన్న ఉండ్రాలు, తీపి ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను. అవి 11, ఇవి 11 చేసుకుంటానండి. ఇంకొచ్చేసి ప్రతి సంవత్సరం అయితే దేవుడికి ఒక లడ్డు అయితే నైవేద్యంగా పెడతానండి. ఇంకా తీపి ఉండ్రాళ్ళు, చప్పటి ఉండ్రాళ్ళు, అలాగే మనం రవ్వతో చేసుకున్న ఉండ్రాళ్ళు, లడ్డు, పులిహోర ఇవన్నీ అయితే దేవుడికి నైవేద్యంగా పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. మన వినాయక చవితి కథ పుస్తకం ఉంటుంది కదా, ఆ పుస్తకం చదువుకున్నాను. అలాగే ఇంకా దేవుడి అష్టోత్తరాలు ఉంటాయి కదా 108, అవి కూడా కంప్లీట్ అయిపోయినాయండి, చదివేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఆ దేవుడిని చక్కగా అలంకరించుకున్నాను పత్రి పువ్వులతోటి. అలాగే తెచ్చుకున్న ఫ్రూట్స్ అవన్నీ పెట్టేసి చక్కగా అలంకరించుకొని పూజ అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నానండి. ఈ సంవత్సరం అయితే మా బొజ్జగణపయ్య పూజ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజ మటుకు చాలా బాగా చేసుకున్నాను. చేసుకున్న నైవేద్యాలన్నీ దేవుడి దగ్గర పెట్టుకొని చక్కగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరి ఈ సంవత్సరం మీరు ఎలా పూజ ప్రిపేర్ చేసుకున్నారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నా పూజ విధానం కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చక్కగా పువ్వులతోనైతే చక్కగా పువ్వులు పత్రితోని చక్కగా అలంకరించేసుకున్నాను కదండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈసారి పూజ అయితే నాకు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.